బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కునిస్తూ ఉన్నారు. ప్రియులారా, అలాగే ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చిన శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. లోకంలో జీవిస్తున్నటువంటి మనందరికీ కూడా ఇరుగు పొరుగు వారు, బంధువులు, రక్త సంబంధికులు చాలామంది ఉంటారు ప్రియులారా. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు. కానీ దేవుడు ప్రత్యేకముగా నిజమైన స్నేహితుని గురించి దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనకు దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని అంటూ ఉన్నాడు. అంటే స్నేహితులలో కూడా మనకున్నటువంటి ఫ్రెండ్స్లో కూడా నిజమైన ఫ్రెండ్స్ ఉంటారు, నిజము కాని ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ లాగా నటించేటువంటి ఫ్రెండ్స్ కూడా ఉంటారని దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అంటే కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో ఫ్రెండ్స్ మనల్ని విడిచిపెడుతూ ఉంటారు. ఉదాహరణకు తప్పిపోయినటువంటి కుమారుడు తన ఫ్రెండ్స్తో కలిసి దూర ప్రాంతం వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ అంతా అయిపోతూ ఉన్నది. అమౌంట్ ఉన్నంతకాలం వారు హత్తుకొని ఉన్నారు. బెల్లం ఉన్నంతసేపు ఈగలు ముసిరినట్టుగా ఫ్రెండ్స్ అంతా కూడా ఈగలు ముసిరినట్టుగా చిన్న కుమారునితో ఉన్నారు ప్రియులారా. ఎప్పుడైతే ఆయన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ అంతా అయిపోయిందో మెల్లిమెల్లిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించు. అక్కడ అమౌంట్ అయిపోగానే అందరూ తప్పిపోయారు, అందరూ జారిపోతూ ఉన్నారు. అయితే నిజంగా ఆయన్ని ప్రేమించేటువంటి వారు ఎవ్వరు కూడా లేనట్టు అక్కడ కనబడుతూ ఉన్నారు ప్రియులారా. అందుకే ఒక్కరు కూడా ఆయనతో ఉండకుండా వెళ్ళిపోయారు. చివరికి ఆయన పరిస్థితి దిక్కులేని వాడు అయిపోయాడు. పందుల పొట్టు తినే పరిస్థితి వచ్చింది. కడుపు నిండా ఆహారం లేదు, నా అనే దిక్కు ఎవ్వరు కూడా లేని పరిస్థితి ప్రియులారా. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన నిజమైనటువంటి స్నేహితులు విడువకుండా ప్రేమిస్తారు. అమౌంట్ లేకపోయినా ప్రేమిస్తూ ఉంటారు, ఆరోగ్యం బాగాలేకపోయినా ప్రేమిస్తూ ఉంటారు, నిందల అవమానాలు వచ్చినా ప్రేమిస్తూ ఉంటారు, ఇంకా ఏ విధమైనటువంటి అభ్యంతరాలు ఆటంకాలు వచ్చినా కూడా విడవకుండా ప్రేమిస్తారని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ శుభదినాన ఈ ప్రేమ ఎలాంటిదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నా అంటే సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచనం మనం చదువుకుందాం. సహోదరుని కంటే ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సహోదరుల ప్రేమనే మిక్కుటమైన ప్రేమ అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఎలాగంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఏమంటున్నా అంటే సహోదరుని కంటే కూడా మిక్కుటమైనటువంటి ప్రేమ కలిగినటువంటి స్నేహితులు ఉన్నారని దేవుడు జ్ఞాపకం చేస్తూ సహోదరుని కంటే ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు అంటూ ఉన్నాడు. ఈ స్నేహము, మనము స్నేహం కలిగి ఉంటే భర్తతో కానీ భార్యతో కానీ అలాగే అన్నదమ్ములు అక్కచెల్లెలను కూడా మించి మిక్కుటమైనటువంటి ప్రేమను పంచేటువంటి స్నేహితులు ఉన్నారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి సర్వాధికారి మనకిస్తున్నటువంటి మాట ప్రకారం నిజంగా ప్రాణ స్నేహితులను మనం కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఆరో వచనం చదువుకుంటే మేలు కోరి స్నేహితుడు గాయములు చేస్తాడని అక్కడ వ్రాయబడింది. మన మేలు కోసమే కొన్నిసార్లు మన స్నేహితులు మనల్ని గద్దిస్తూ ఉంటారు, బుద్ధి చెప్తూ ఉంటారు ప్రియులారా. అలాగే మన ప్రియరక్షకుడు మనకు ప్రాణ స్నేహితుడుగా ఉన్నాడు ప్రియులారా. లోకంలో ఉన్నటువంటి స్నేహితులు మనకు ప్రాణ స్నేహితులుగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు ప్రియులారా. అయితే ఈ ప్రియరక్షకుడు మేలు కోరి మనకు గాయములు లేపి మనల్ని గద్దించి మనల్ని శిక్షించి దేవుని కొరకు సాక్షులుగా నిలబెట్టుటకై కొన్ని శ్రమలకు అప్పగిస్తూ ఉంటాడు, శోధనలకు అప్పగిస్తూ ఉంటాడు, నిందలకు అప్పగిస్తూ ఉంటాడు, రోగములకు అప్పగిస్తూ ఉంటాడు, శోధనలకు అప్పగిస్తూ ఉంటాడు ప్రియులారా. ఈ శోధనలన్నీ భరించిన తర్వాత భక్తుడైన దావీదు ఏమన్నాడు? శ్రమనందుట నాకు మేలాయను, శ్రమనందక మునుపు నేను త్రోవ విడిచి తిని అంటాడు. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా దేవుడు మనల్ని శ్రమపరచకపోతే, వేదనల పాలు చేయకపోతే మనం త్రోవ తప్పిన వారం అయిపోతూ ఉన్నాం ప్రియులారా. అందుకే శుభదినాన దేవుడు మన ప్రాణ స్నేహితుల కంటే కూడా ప్రాణం పెట్టేటువంటి ప్రాణనాథుడుగా మనకున్నాడని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ నీ ఫ్రెండ్స్ నీ ఆఫీస్లో, బిజినెస్లో, లేక నీ ఇరుగు పొరుగు వారిని ఎవరినైనా నువ్వు ఫ్రెండ్స్గా చేసుకుని ఉంటే వారైనా నిన్ను మోసం చేస్తూ ఉండొచ్చు ప్రియులారా. ఒకవేళ నువ్వు మోసపోయి కూడా ఉండొచ్చు, నమ్మిన వారే నిన్ను పూర్తిగా మోసం చేసి ఉండొచ్చు. కానీ మన ప్రియరక్షకుడు ఎన్నడూ కూడా మనల్ని విడువడు, ఎడబాయడు ప్రియులారా. శాశ్వతమైనటువంటి ప్రేమ చేత ఈ ప్రియరక్షకుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకని నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించుననే మాట ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి వర్తిస్తూ ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు ప్రియులారా. ఈ ఫ్రెండ్స్లో ఎలాంటి ఫ్రెండ్స్ అంటే, ఇద్దరు ఫ్రెండ్స్ బాగా కలిసి ఒకే రూమ్లో ఉండి చదువుకుంటూ ఉన్నారట ప్రియులారా. అయితే ఆ ఫ్రెండ్స్లో ఒక అబ్బాయి ఒక వ్యక్తిని మోసం చేసి పారిపోయాడు. మోసం చేయబడినటువంటి వ్యక్తి ఆ ఇంటికి వచ్చి, మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడే మీ ఇంట్లోనే నా సొమ్ము పోయింది, నేను నష్టపోయాను, మీరే తీసుకున్నారు అని అడగడానికని వచ్చాడంట. తీసుకున్నటువంటి వ్యక్తి ఇంట్లో లేడు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఆయన వచ్చి పదే పదే ఇంట్లో ఉన్నటువంటి ఆ ఫ్రెండ్ని అడుగుతూ ఉన్నాడంట, నిశ్చయముగా నా సొమ్ము నువ్వే తీసుకున్నావు అని వేధిస్తూ ఉన్నాడు. ఆయన మాత్రం నేను తీసుకోలేదు, అసలు నీ సొమ్ము ఎక్కడుందో కూడా నాకు తెలియదు అంటూ ఉన్నాడంట. సరే, ఊరు వారందరికీ కుప్పేసి ఈయన చాలా ఆయన్ని అవమానపరిచాడంట ప్రియులారా. ఎంత చెప్పినా ఆయన వినట్లేదంట. అవమానపరిస్తే సరే ఇంకా తప్పదు నాకు పరిస్థితి, దేవుడే చూసుకుంటాడని నేనే తీసుకున్నాను నీ సొమ్ము అని చెప్పాడు. ఈ బాధతో కృంగిపోయి ఉన్నాడు. ఆ టైంలో ఆయన ఇంటికి మరలా ఏ వ్యక్తి అయితే ఆ సొమ్ము దోచుకున్నాడో ఆ ఫ్రెండ్ మరలా తిరిగి ఇంటికి వచ్చాడు. వచ్చినప్పుడు ఫలానా ఆయన వ్యక్తి సొమ్ము పోయిందంట, మన ఇంటికి వచ్చినప్పుడే మన రూమ్లోనే పోయిందంట, అది నేనే తీసుకున్నానని నన్ను ఎంతో అవమానం చేశాడు, ఊర్లో వాళ్ళందరినీ పెద్ద మనుషులను పెట్టి పంచాయతీ నన్ను చాలా అవమానించాడు, చాలా దుఃఖం ఉంది, ఎవరు తీసుకున్నారో ఏమని చాలా దుఃఖపడుతూ ఉన్నాడు. అప్పుడు ఏ వ్యక్తి అయితే ఈ దొంగతనం చేసి అమౌంట్ తీసుకున్నాడో, ఆ సొమ్ము తీసుకున్నాడో, ఆ వ్యక్తి హృదయంలో కాల్చబడిన వాడై హృదయంలో నొచ్చుకొని, అయ్యో నేను ఈ పని చేశాను, అయితే నా ఫ్రెండు నిందలు అవమానాలన్నీ భరిస్తూ ఉన్నాడని హృదయ వేదన తట్టుకోలేక, నువ్వేం బాధపడద్దు, ఈసారి ఆయన వస్తే నేనే హృదయపూర్వకంగా ఒప్పుకుంటాను, తప్పు నాదే అని ఒప్పుకుంటాను అని మనస్సాక్షి గద్దించబడిన వాడై తన ఫ్రెండ్కు ఈ సంగతులన్నీ చెప్పి, నేనే ఆ తప్పు చేశాను, నా తప్పు వలన నువ్వు శిక్ష అనుభవించేది వద్దని ఒప్పుకున్నా అంట ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి పొరపాట్లు ఏమున్నా కూడా నిజమైన స్నేహితులమైతే ఇలాంటి పనులే మనం చేస్తాం ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం నిజమైనటువంటి స్నేహితులముగా, నిజమైనటువంటి కుమారులముగా, నిజమైన కుమార్తెలుగా, నిజమైనటువంటి భార్యగా, భర్తగా, తల్లిగా, తండ్రిగా, నిజమైనటువంటి విశ్వాసిగా ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు మనం నిలవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం అందరం కూడా సహోదరుల కంటే మిక్కుటమైన ప్రేమను పంచేవారముగాను, నిజమైనటువంటి స్నేహాన్ని పంచేటువంటి వారముగా ఇక మీదట ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా నిన్ను మోసం చేసి ఉండొచ్చు, తర్వాత లేనిపోయిన నిందల అవమానాలు కూడా నీ మీద మోపి ఉండవచ్చు. అయితే సర్వాధికారి సెలవిస్తున్నాడు, అక్కడ స్నేహితుడిని ఒప్పించినటువంటి దేవుడు నీ పక్షంగా కూడా దేవుడు నీ స్నేహితులను ఒప్పించి తప్పు నాదే అని ఒప్పుకొని నీకు న్యాయం తీర్చడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. పిల్లలు, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నువ్వు పొందినటువంటి ప్రతి అవమానములన్నీ యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక. దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా మీరు అనుభవించుదురుగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా నిజమైన స్నేహితులముగా ఉండాలని, నిజంగా ఈ ప్రేమ సహోదరుని కంటే మిక్కుటమైన ప్రేమని మీరు జ్ఞాపకం చేశారు. కోట్లాది వందనములు తండ్రి. ఇహలోకంలో ఎవరైనా మమ్మల్ని మోసం చేయొచ్చు, కానీ మా ప్రాణనాథుడైన మీరు మోసం చేసే దేవుడు కాదని, ప్రాణం పెట్టే దేవుడని, ప్రాణం ఇచ్చినంతగా ప్రేమించిన దేవుడని మీరు జ్ఞాపకం చేశారు. మీ ప్రేమగా ఈ కృతజ్ఞతలు, ఈ మాటలన్నీ మీ బిడ్డలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచినందుకు స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ, వారి కొరతల అవసరతలు అక్కరలు తీర్చమని, వ్యాధి బాధలు కొట్టివేయమని, మీ మేలుల చేత ప్రతి బిడ్డను తృప్తిపరచమని, ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని మేలు చేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.